రోజున మద్రాస్ ఐఐటి లాంటి ఇన్స్టిట్యూట్స్లో మీరు అర్హత కలిగి కరెక్ట్గా పాస్ మార్కులు అంటే మీరు మీరు అచీవ్ చేసినటువంటి మార్కులు సాధించి కూడా అక్కడ తిరస్కారానికి గురైన దగ్గర నుంచి లోకేష్ గారికి ఆ విషయం తెలియడం కానీ, లేకపోతే దీని మీద ఒక ప్రత్యేక జీవోనే పాస్ చేసిన సందర్భాన్ని ఎలా చూస్తారు ఏంటి? మీరు లోకేష్ గారి దగ్గరికి వెళ్ళిన దగ్గర నుంచి ఆయన రిసీవ్మెంట్ ఎలా ఉందమ్మా?
చాలా బాగుంది సార్. చాలా హ్యాపీగా ఉందండి. ఫస్ట్ వాళ్ళు రిజెక్ట్ చేసిన దానికంటే కూడా ఈరోజు గవర్నమెంట్ సపోర్ట్ చేసింది మాకు ఎక్కువగా ఉంది సార్. వాళ్ళు రిజెక్ట్ చేయడం గురించి ఇప్పుడు గవర్నమెంట్ వాల్యూ తెలిసింది సార్ ఫస్టు.
అవును, ఖచ్చితంగా చదువుకున్న వాళ్ళకి ఖచ్చితంగా అండగా ఉండాల్సింది ప్రభుత్వమే అనేది ఒక చదువుకున్న వ్యక్తేనమ్మా, అంటే చదువుకున్న వ్యక్తులు మాత్రమే ఇలాంటివి ఆలోచించగలుగుతారు, దాని మీద సంబంధించి వెంటనే త్వరితగతిన పరిష్కార పరిష్కారం చేయగలుగుతారు.
అవును సార్. అవును సార్. అవును సార్.
ఆ ఆ తరహాలో ఈ రోజున లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఉండి ఆయన దేశ విదేశాల్లో చదువుకున్న వ్యక్తిగా చేశారనుకోవచ్చా? అంటే దీన్ని వెంటనే ఫుల్ఫిల్ చేశారనుకోవచ్చా?
అవునండి. ఆ! యెస్. ఎగ్జాక్ట్‌లీ అండి. ఆయనకి స్టడీస్ వాల్యూస్ తెలుసు కాబట్టి ఇంత త్వరగా రియాక్ట్ అయ్యారండి. Not only this students అండి. తనకి ఏ ప్రాబ్లమ్ వచ్చినా గానీ ఆయన త్వరగానే రియాక్ట్ అవుతున్నారు. యాస్ ఎన్ ఎడ్యుకేషన్ మినిస్టర్‌గా కాదు, ఇంక ఏ మినిస్ట్రీ ఉన్నా గానీ ఆయన ఫుల్‌ఫిల్ చేస్తారండి దాన్ని ఖచ్చితంగా.
సో మీరు లోపలికి వెళ్ళిన దగ్గర నుంచి కూడా ఆయన మిమ్మల్ని రిసీవ్ చేసుకున్న విధానం కానివ్వండి, ఇదిగో ఇది సమస్య సార్ అని చెప్పి ఒక వ్యక్తి, ఒక చిన్న కుర్రోడు వాట్సాప్ మెసేజ్కి వెంటనే స్పందించాడు స్పందించారంటే ఈ రోజున ఇరవై ఐదు మంది భవితవ్యం అది.
Yes sir. Yes sir. అదే చెప్తున్నా. Yes sir. That is the greatnet of greatness of Lokesh sir. మేము అదే చెప్తున్నాం సార్. ఇంత త్వరగా రియాక్ట్ అవ్వడం అనేది ఒక not only impossible sir.
So Lokesh గారితో మాట్లాడారమ్మా పిల్లల గురించి, వాళ్ళ చదువులకు సంబంధించి భవిష్యత్తులో వాళ్ళతో ఎలా ఇంటరాక్ట్ అవుతారు ఏంటి అనేది?
ఆ! మా సార్ ప్రతి ఒక్కళ్ళతోనూ ఇండివిడ్యువల్‌గా మాట్లాడారు సార్. సార్ కూడా చాలా బాగా ఇంటరాక్ట్ అయ్యారండి. పేరెంట్స్ మామూలు పిల్లలతో వాళ్ళు ఎట్లా ఏం చేస్తున్నారు? ఎట్లా అమ్మ మీ ఫ్యూచర్ ఏంటి? ఏమనుకుంటున్నారు? ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్‌ని వాళ్ళు సార్ మాట్లాడారు. సో, పిల్లలతో బాగా ఇంటరాక్ట్ అయ్యారు.
సో అసలు ఆప్షనల్, ఆ సబ్జెక్ట్ ఆప్షనల్ లేదు, లేకపోతే దానికి మార్కులు కావాలి అని చెప్పి వాళ్ళు అడిగినప్పుడు, డిమాండ్ చేసినప్పుడు మీరేమనుకున్నారమ్మా?
కానీ
మనకి అసలు ఆ కోసం ఉంటుంది అనుకున్నారా?
అసలు యాక్చువల్‌గా నేనేమనుకున్నానంటే మొ బేసిక్‌గా వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చిన సాంస్క్రిట్ లేదని చెప్పాడు. కానీ ఇప్పుడు ఆహ్, ఇప్పుడు సీట్ రాగానే సాంస్క్రిట్ మార్క్ రావాలి అంటే నాకు కొంచెం టెన్షన్‌గా ఉంది.
సెకండ్ లాంగ్వేజ్.
అసలు ఎలా వస్తదా ఏంటి? నా ఎలా ఏం జరుగుతుందా అని కొంచెం భయమేసింది.
అవును, అసలు మనకి తెలియని సబ్జెక్టు, రాయని సబ్జెక్టు.
ఆ! కొంచెం భయమేసిందనమాట. సో, ఇప్పుడు తర్వాత అన్నారు. అంటే ఓన్లీ పాస్ మార్క్ వేస్తారు అంటే అలా నేను ఎందుకు యాక్సెప్ట్ చేయాలి? అసలు పాస్ మార్క్ అనేది మనం చదివితేనే కదా!
అవును
మన మార్కులు తెచ్చుకుంటేనే కదా!
అవును
ఆళ్ళు ఎగ్జామ్ లేదని చెప్పిన పాస్ మార్క్ ఎలా ఒప్పుకుంటామండి అని చెప్పి చాలా ఫీల్ అయ్యాను. అలాంటి అంటే నేను యాక్సెప్ట్ చేయను అని.
ఒత్తిడికి గురయ్యారు.
సడెన్‌గా లోకేష్ సార్ ఇలా చెప్పి మార్క్స్ ఓవరాల్‌గా సబ్జెక్ట్స్ వైస్ చేసి మార్క్స్ ఇలా తెచ్చినందుకు ఇక చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
అవును. సో నీకు ఎక్కడ సీట్ వచ్చింది నాన్న? బాగా హ్యాపీగా ఉన్నావా నువ్వు?
ఆ! సీటొచ్చింది కాబట్టి చాలా సేఫ్టీగా వచ్చాను. చాలా హ్యాపీగా అనిపించింది.
చాలా సంతోషంగా ఉంది. సో ఆయన ఆయన మీ మీ అందరి మీద పెట్టిన ఈ నమ్మకాన్ని నిలబెట్టే విధంగా ఇంకా భవిష్యత్తులో మంచిగా చదివి ఉంటుందా మీకు?
చాలా ఉంటుంది.
డెఫినిట్‌గా సార్.
చెప్పండి చెప్పండి.
డెఫినిట్‌గా ఉంటుంది సార్. రుణం అనేది ఎప్పటికైనా తీర్చుకోలేనిదండి అది.
ఖచ్చితంగా.
హ్మ్.
సో దాన్ని ఆ విద్య, అందులోని విద్యా వ్యవస్థకు సంబంధించి బాగా చదివి మంచి మార్కులు ఇంకా మంచి పొజిషన్లో మీ పిల్లలు ఉన్నారంటే అప్పుడు దానికి ఫుల్ఫిల్ చేసినట్టుగా.
అవునండి. అవునండి. అదే చెప్తున్నామండి. మేము ఈ ఫోర్ ఇయర్స్ పిల్లల్ని కష్టపడి చదివించుకుంటాం. తిరిగి మళ్ళా ఏపీకే పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడనే వర్క్ చేపిస్తామండి.
రైట్. నువ్వు నువ్వేం చెప్తావు నాన్న, నువ్వేం చెప్పదలుచుకున్నావు?
నేను ఒక్క మాట చెప్పాలంటే ఇప్పుడు నేను ఏమనుకుంటున్నానంటే ఇప్పుడు నా జాబ్ మంచి తెచ్చుకుని నేను ఎక్కడికి ఎక్కడికి వెళ్ళను, వేరే స్టేట్స్ కానీ ఎక్కడికి వెళ్ళను, ఓన్లీ ఆంధ్రలోనే చేస్తాను. ఎందుకంటే ఫోర్ ఇయర్స్ తర్వాత మంచి కంపెనీ తెచ్చింది వాళ్ళే తెస్తారు, ఖచ్చితంగా ఇస్తారు మన కోసమైనా సరే.
అవును.
సో నేను ఖచ్చితంగా నమ్మకం ఉంది నాకైతే,
సో భవిష్యత్ మీద నమ్మకం అయితే ఉంది ఖచ్చితంగా. మన ఆంధ్రాలో తల్లిదండ్రుల కళ్ళ ముందు నేను మంచి ఉద్యోగం సాధించగలనని నమ్మకం ఉంది నీలో.
చాలా నమ్మకం ఉంది.
సార్, ఈ రోజున మద్రాస్ ఐఐటికి సంబంధించిన అంటే మీ పిల్లలందరూ కూడా క్వాలిఫై అయినా కూడా దాని ఒక సెకండ్ లాంగ్వేజ్ ఆ సబ్జెక్ట్ లేదు, లేకపోతే దానికి మార్కులు కావాలి అని చెప్పి వాళ్ళు అడగడం కానివ్వండి, దీన్ని ఒక చిన్న వాట్సాప్ మెసేజ్తో లోకేష్ గారు వెంటనే దాని మీద స్పందించి ఒక జీవోనే పాస్ చేసి ఇరవై ఐదు మంది విద్యార్థులకి లాభం చేకూర్చిన ఈ పరిస్థితిని ఎలా చూడాలంటారు? అంటే ఒక నాయకుడు అనేవాడు, చదువుకున్న వ్యక్తి అయితే.
సార్ నిజంగా నిజంగా అంటే ఇది చాలా గర్వించదగ్గ విషయం సార్. నారా లోకేష్ గారు ఈ విధంగా స్పందిస్తారని మేమైతే అనుకోలేదు, కానీ కానీ మేము అనుకుంది రాంగ్ సార్. చాలా బాగా స్పందించారు. ఒక మెసేజ్ పైన ఒక హాఫ్ అన్ అవర్లో స్పందించి బోర్డు వారికి ఇన్స్ట్రక్షన్స్ తగ్గ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి జీవో కూడా ఇచ్చేశారు సార్. ఆ జీవోను ఆధారంగా తీసుకొని బోర్డు వారు కూడా మాకు ఫైవ్ సబ్జెక్ట్స్లోనూ మార్క్స్ వేసి మాకు ఎలిజిబుల్ చేశారు సార్. ఆ మార్క్ లిస్ట్ తీసుకొనేసి మేము ఐఐటి మెడ్రాస్కు అప్లోడ్ చేశాం సార్. వెంటనే మాకు థర్డ్ రౌండ్లో మాకు సీట్ అలాట్మెంట్ చేశారు సార్. కాబట్టి మేము చాలా సంతోషంగా ఉన్నాం సార్ ఈరోజు.
సో ఇంత మెరిట్ మార్కులు వచ్చిన తర్వాత కూడా సెకండ్ లాంగ్వేజ్ అనే ఒక చిన్న ఆబ్జెక్షన్ పెట్టి, లేకపోతే దానికి మార్కులు ఉండాలి, మీరు తెలియని సబ్జెక్ట్ కూడా రాయాలి, రాసి దానికి మార్కులు అంటే అసలు ఇదంతా అయ్యే పనే అనుకున్నారా సార్? ఇది ఇదంతా జరుగుద్ది సంభవమే అనుకున్నారా?
సార్ అసలు మేము ఇది ఈ విధంగా మాకు మళ్ళీ సీట్ వస్తుంది అని అయితే మేము అయితే కూడా అనుకోలేదు సార్. మేమైతే ఆశలు వదిలేసుకున్నాము. ఈ ఫోర్ సబ్జెక్ట్స్ అనేది మేము యాక్సెప్ట్ చేయమని చెప్పి ఐఐటి వాళ్ళు ఎప్పుడైతే అన్నారో అప్పుడు నిజంగా అయితే మాకు ఇంకా సీట్ రాదు అనేసి మేము అనుకొని వదిలేసుకున్నాం సార్. అయితే మేము సార్కి మెసేజ్ పెట్టి సార్ స్పందించడం వలన మాకు మళ్ళీ సీట్ వచ్చిందంటే నిజంగా అంటే చాలా అదృష్టంగా భావిస్తున్నాం సార్.
సో మీరు లో లోకేష్ గారిని కలిసారు నాన్న, లోపలికి వెళ్ళిన తర్వాత ఆయన ఎలా మాట్లాడారు మీతో? ఆయన ఇంటరాక్ట్ అయిన విధానం ఏంటి? మీ అందరికీ ఆయన భరోసా ఇచ్చారా, ధైర్యం చెప్పారా?
చాలా ధైర్యం చెప్పారు సార్.
ఏమని చెప్పారు మీకు? మీతో ఏం మాట్లాడారు?
బాగా చదువుకొని ఇక్కడ అమరా ఇక్కడికే వచ్చి మన రాష్ట్రానికి మంచి జాబ్ కొట్టాలా, మంచి జాబ్ చేయాలా.
సో ఈరోజు చదువుకుని అంటే ఎక్కడ కూడా బెంగళూరు లేకపోతే తెలంగాణలో లేకపోతే ఇంకెక్కడ చెన్నై అటు పోకుండా మనం చదువుకుని ఇక్కడే నిరూపించుకునే విధంగా
మన మన రాష్ట్రంలో మనమే ఇక్కడే మంచి జాబ్ చేయాలి అని అన్నాడు సార్.
ఖచ్చితంగా ఆయన ఇచ్చినట్టుగా మీరు దాన్ని నెరవేరుస్తారా నాన్న?
సార్.
తప్పకుండా సార్, తప్పకుండా ఉంది సార్.
ఆ నమ్మకం ఉందా సార్ మీకు? మీకు కూడా పిల్లలు?
సార్ అయితే బాగా మాకు భరోసా ఇచ్చారు. మీ ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకొని మీరు ఐఐటి ఎన్ఐటీలు కంప్లీట్ చేసుకొని మీరు వేరు వేరు రాష్ట్రాల్లో కాకుండా మన రాష్ట్రానికి వచ్చి మన రాష్ట్రంలోనే జాబ్స్ ఉన్నాయి, కావాల్సిన జాబ్స్ ఉన్నాయి, కాబట్టి మన రాష్ట్రంలోనే మీరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కూడా సార్ బాగా చెప్పారు సార్. మాకు చాలా హ్యాపీగా
సో గతంలో కూడా సార్, అంటే ప్రభుత్వాలు విమర్శించడం కాదు, గత ప్రభుత్వంలో కూడా ఇద్దరు విద్యాశాఖ మంత్రులుగా ఉన్నప్పుడు కూడా ఈ తరహా అంటే ఇలా ఇలా వెంట వెంటనే జీవోలు వచ్చి విద్యార్థుల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని చేసే విధానం కనపడిందా?
సార్. జీవో అనేది రావడం అనేది ఇంత ఈజీగా ఉంటుందని నేను ఎప్పుడూ కూడా అనుకోలేదు సార్, ఆషామాషి కూడా కాదు సార్. కానీ ముందు ప్రభుత్వంలో కూడా ఇలాంటి జీవోల్లో తెచ్చిండేది కానీ చూసిండేది కానీ అయితే మేము ఇంతవరకు చూడలేదు సార్.
ఒక జీవో తేవడం కాదు సార్, మంత్రి వెళ్ళి కల కలవడం.
మం- మంత్రి మంత్రి దాకా వెళ్ళడం కానీ, ఆయన పిలిపించుకొని మాకు కొన్ని ఆ, సలహాలు కానీ సందేశాలు కానీ ఇచ్చి నేనున్నాను అని ఒక భరోసా ఇవ్వడం అనేది ఏ మంత్రి కూడా ఈ గత ప్రభుత్వంలో అయితే మేము చూడలేదు సార్.
సో సంతోషంగా ఉన్నారు మీరైతే?
చాలా హ్యాపీగా సార్.